ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ప్రియులారా, ఈరోజు చాలామంది పలకని చెట్లకి, రాళ్ళకి, రప్పలకి మొక్కుతున్నారు. నీకు నోరిచ్చిన వాడు మాట్లాడేవాడు, నీకు కళ్ళిచ్చిన వాడు చూసేవాడు, నీకు మనసు ఇచ్చినవాడు హృదయం కలిగినవాడు, నీకు ఆలోచన ఇచ్చినవాడు ఆలోచించేవాడు. ఏమండి, ఈరోజు మీరు వేటికి మొక్కుతున్నారు? మాట్లాడగలిగిన యేసు ప్రభువుక, మాట్లాడలేని నిర్జీవం కలిగినటువంటి చెట్లక, రాళ్ళక, బొమ్మలక? ప్రియులారా, యేసు ప్రభు ఒక్కడే మాట్లాడే దేవుడు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించే దేవుడు. లోకంలో చాలామంది నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తారు.